Fellowship తరఫున All India Christian Council president, state president sir. ఈ మధ్యకాలంలో పాస్టర్స్గా వచ్చాం.
పాస్టర్స్గా వచ్చామండి, సిటీ పాస్టర్స్గా వచ్చాం.
ఈ మధ్యకాలంలో Radha manohar das అనే వ్యక్తి గడిచిన రెండు సంవత్సరాలుగా క్రైస్తవుల మీద, చర్చిల మీద దుర్భాషలాడుతూ, వినడ వినడానికి అవకాశం లేని పదాలతో మాట్లాడుతూ దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. చాలా భయంకరమైన హింస గురి చేస్తున్నాడు సార్. మేము చాలా కాలంగా ఓపిక పడుతూ ఉన్నాం, సంయమనంతో ఉన్నాం. ఈ మధ్యకాలం మన ధవళేశ్వరం వచ్చి చర్చిని పడగొట్టండి, కూలగొట్టండి, సిలువను పీకేయండి అని రెచ్చగొడుతూ మత విద్వేషాలు క్రియేట్ చేసే పరిస్థితులు మాట్లాడాడు ఆయన. ఇంక ఉపేక్షించడం చాలా కష్టం అనిపిస్తుంది. యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఈరోజు కొన్ని వేల మంది నిరసన తెలపడానికి రావాల్సింది. అయితే పోలీసు వారు ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, దయచేసి ర్యాలీ వద్దని చెప్పడాన్ని బట్టి ర్యాలీ ఆపేసి మేము కొంతమంది మాత్రం ఈరోజు మీరు రిప్రజెంటేషన్ వచ్చాం సార్. ఖచ్చితంగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే చాలా కంప్లైంట్ చేసాం సార్. ఇప్పటికే ఒక్క మాట అండి సార్, ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి చాలా కంప్లైంట్స్ చేసాం, but no action was taken at all.
కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి
కనీసం ఎంక్వైరీ కూడా చేసిన దాఖలాలు లేవు. మరి ఎందుకు అంత వివక్ష చూపిస్తున్నారో అర్థం కాదు. మరి క్రైస్తవుల మీద మన వివక్షని మేము చాలా గాయపడుతున్నాం చెప్పాలంటే.
భయంకరమైన మాటలండి.
మరి మామూలుగా కాదు. ఇప్పుడు చిన్న మాట ఎవరన్నా అంటే వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసే పరిస్థితుల్లో పబ్లిక్గా రోడ్డు మీద మాట్లాడుతూ మీడియాలో పెట్టిన దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే
సిలువను చూపిస్తూ, బైబిల్ బైబిల్ దూషిస్తూ డైరెక్ట్ గా డైరెక్ట్ వచ్చేసండి, డైరెక్ట్ గా వచ్చి
ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి సార్. నేను ప్రతాప్ సింహ గారు స్టేట్ ప్రెసిడెంట్ సార్ పాస్టర్ ఫెలోషిప్కి.
వాస్తవానికి రాజమండ్రిలో ఉన్న పాస్టర్స్ సంఘాలన్నీ ర్యాలీ ఈవేళ చేయాలండి, కానీ మా పోలీస్ పర్మిషన్ ఈవేళ లేదు కాబట్టి మేము విరమించుకున్నామండి. మీరు త్వరలో ఒక యాక్షన్ తీసుకుంటారని మేము నమ్ముతున్నాం. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం
తప్పకుండా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టుకుంటాం.
మరి అంటే ఇప్పుడు అందరూ చెప్పాలంటే ఉద్రేకంతో ఉన్నారండి, ఆపలేము అలా ఉన్న పరిస్థితి. దాన్ని మనం ఏం చెప్పలేము. అది మీరు అంటే పెద్దలుగా మీరు ఏం చేశారు అన్న అనడానికి మళ్ళీ అవకాశం లేని పరిస్థితి వచ్చేస్తుంది.
అంటే ఉద్రేకం అనేది ఎవరికి మంచిది కాదు కదా.
అందుకోసమే సార్ మీ మీ దృష్టికి వచ్చాను.
అందుచేతనే ఈవేళ ఆగామండి, ఈవేళ ఆగాం.
అంటే సంవత్సరాల సంవత్సరం సంవత్సర సంవత్సరాల నుంచి.
ఒక రోజు రెండు రోజులు కాదండి
సరేనండి, తప్పకుండా మీరు ఏది చెప్పినారో అది.
సార్. దాన్ని కాపీ సార్ టెక్నాలజీ చేస్తారు. Thank you.
తీసుకోకపోతే మళ్ళీ ర్యాలీ చేస్తామని చెప్పండి సార్. సార్, మీరు చర్య తీసుకోకపోతే మళ్ళీ మేము ర్యాలీ చేయాల్సి వస్తుంది సార్.
Copy copy stamp చేస్తాను.
మీరు మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము ర్యాలీ చేయాల్సి వస్తుంది సార్.
Thank you thank you.
శాంతి భద్రతల మేము మామూలుగా వచ్చాం సార్.
అది రిసీట్ ఇస్తారా? అక్కడ అక్కడ ఇస్తారా మరి?
రిసీట్ ఎక్కడ ఇస్తారు సార్? మేము మీకు అర్జీ పెట్టినట్టుగా రిసీట్ రసీదు
ఏవో గారు వీళ్ళకి రిసీట్ ఎక్కడ ఇస్తారు కొంచెం?
ఆన్లైన్ ఆన్లైన్
ఏవో గారు ఎక్కడ ఉన్నారు?
ఇలా దీని మీద కొంచెం అటాచ్ చేస్తారు, కొంచెం కాపీ దాని మీద చేస్తారు.
ఆన్లైన్ చేయొచ్చు.
ఆల్రెడీ చేసాం కదా.
Okay,
online చేయండి.
అటు చూడండి సార్ ప్లీజ్. అట
Right, thank you.
thank you thank you thank you sir.
Right, thank you.